గత 15 రోజుల నుంచి మహబూబ్నగర్ పట్టణవాసులకు చిరుత నిద్ర లేకుండా చేస్తుంది. అయితే మహబూబ్నగర్ పట్టణంలోని వీరన్నపేట్ టీడీగుట్ట ప్రాంతంలో చిరుత సంచరిస్తున్నట్లు కూడా ఆనవాళ్లు లభించాయి. నిన్న సాయంత్రం సమయంలో స్థానికులు ఏదైతే ఉన్నవాళ్ళు చిరుతను చూశారు. అసలు చిరుత ఎక్కడుంది, చిరుత గురించి ఏంటి సమాచారం కనుక్కుందాం.
గత 15 రోజులుగా మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలో చిరుత సంచారం స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. ముఖ్యంగా వీరన్నపేట టీడీగుట్ట చిరుత కనిపించింది. దీంతో ప్రాంతాల్లో నిద్రలేని రాత్రులు ప్రజలపై భయాన్ని మరింత పెంచుతోంది. చిరుతను బంధించేందుకు అటవీ శాఖ అధికారులు పలు ప్రయత్నాలు చేస్తుండగా ప్రజలు మాత్రం తక్షణమే దాన్ని పట్టుకోవాలని కోరుతున్నారు.
గత 20-25 దినాల కింద చిరుత పులి అనేది కనిపించడం జరిగింది. ఫస్ట్ అక్కడ మన హెచ్ఎన్ ఫంక్షన్ హాల్ దగ్గర ఆ గుట్ట మీద కనిపించడం జరిగింది. నిన్న మొన్న కూడా ఒక 8 దినాల కింద కూడా మన ఈడ ఈ చెట్టుకి ఈడ గుట్ట మీద కూడా కనిపించడం జరిగింది ఒక 8 దినాల కింద. మళ్ళీ నిన్న సాయంత్రం 5 గంటల నుంచి 5, 6 మధ్యలో కనిపించడం జరిగింది. గుండు మీద కూర్చున్నది. ఏంటంటే ఇక్కడ ఉండేటోళ్ళు కూడా చాలామంది ఇల్లులు ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఏంటంటే మేము కోరేది ఒకటే, ఏంటంటే నిన్న పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చింది, ప్లస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వచ్చింది. వాళ్ళు వచ్చి హెడ్ ఆఫ్ the department కూడా మాట్లాడడం జరిగింది. ఏంటంటే వాళ్ళు అలర్ట్ ఏంది ఇచ్చిందంటే ఇక్కడ సింగిల్ కూడా సింగిల్ సింగిల్ తిరగకూడదు, గుంపులుగా తిరగాలి. ఏంటంటే మనకు ఎప్పుడు అటాక్ చేస్తే దానికి బాధ్యతలు మేము తీసుకోవడం కాదనేది జరగడం జరిగింది.
సార్, ఇట్లాకెళ్ళి పులి వచ్చింది, చిరుతపులి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉండరు సార్. మా ఆడవాళ్ళకి, లేడీస్కి, మేము మొగోళ్ళం అక్కడ ఇక్కడ పనికి పోయి వస్తాం. ఇలా మా లేడీస్ చాలా భయం పడుతున్నారు, బయట వెళ్తలేరు. మీరు దయచేసి గవర్నమెంట్ నుంచి మీరు ఎట్లా చేసి పడతారో సార్. చాలా చెట్లు ఉన్నాయి, అది చూడడానికి వస్తలేదా, అందులో మనకు పోనీకి వస్తలేదు, ఏది కనబడతలేదు మాకు. అలాగే మీరు దయచేసి ఎట్లా చేస్తారో చేయండి సార్, మాకు చాలా భయం ఉంది దాని నుంచి. అయితే వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు సార్, మాకైతే ఏం చెప్పలేదు సార్. ఇంకా పడతామని అన్నారు, పడతాం, మేము ఎట్లా చేసి పడతామని అంటున్నారు సార్. ఇక ఏం చేయను సార్, ఎట్లానా చేసి పుణ్యం వస్తే. మాకు చాలా భయం ఉంది, చిన్న పిల్లలు ఉండరు చూడండి సార్ ఇట్లా.
డ్రోన్ కెమెరాలు, ట్రాప్ కేజీలు, నైట్ విజన్ కెమెరాలతో గాలింపు చర్యలు కొనసాగుతున్నా ఇంకా చిరుత బంధించకపోవడంతో ప్రజల్లో ఆందోళన కొనసాగుతుంది. జిల్లా కేంద్రం వీరన్నపేట శివారులోని అడవిలో చిరుత సంచారం 2 వారాలుగా తరచుగా కనిపిస్తుండటంతో స్థానికులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇప్పటికే పోలీస్, అటవీ శాఖలకు చెందిన మూడు బృందాలు సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు.
రెండు బోన్లు ఏర్పాటు చేసి సీసీ డ్రోన్ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తూ చిరుత కోసం గాలిస్తున్నారు. ఈ నేపథ్యంలో collector Vijayendra, SP D Janaki, DF Satyanarayana స్వయంగా వీరన్నపేట, గుర్రంగుట్ట ప్రాంతాల్లో మున్సిపల్ అధికారులతో కలిసి గుట్టపైకి కాలినడకన వెళ్లి కలియదిరిగారు. చిరుతను పట్టుకోవడం సాధ్యాసాధ్యాలను ఫారెస్ట్ అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడ ఉంటే కనపడుతుంది మేడం మేక కరెక్ట్.
మేక ఏం చంపదు మేడం, మేక కొరకు వస్తుంది. తీసేస్తాను.
నైట్ మార్నింగ్ తీసేస్తా.
నైట్ ఉదయం రాగానే.
హే శ్రీకాంత్, శ్రీకాంత్.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అటవీ, పోలీస్, మున్సిపల్ శాఖల నుంచి బృందాలు ఏర్పాటు చేసి 24 గంటల పాటు పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. చిరుతను పట్టుకునేందుకు బోన్ ఏర్పాటుతో పాటు సీసీ కెమెరాలు, డ్రోన్ సర్వైలెన్లో నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నామన్నారు.
జరిగింది. ముఖ్యంగా అటవీ శాఖ, అలాగే పోలీస్ శాఖ, మన మున్సిపల్ రెవెన్యూ శాఖ అధికారులందరూ కూడా కంటిన్యూస్గా 24/7 ఇక్కడ టీమ్స్ వేసుకొని మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. కనిపించిన చిరుత పగ్మార్క్స్ని బట్టి అది ఫిమేల్ అనేది తెలుస్తుంది. సో సేఫ్ ప్లేస్ కోసం చూసుకుంటూ ఇక్కడ కొన్ని చిన్న చిన్న గుహలు కూడా ఉండడం ఉంది కాబట్టి అక్కడ ఉండొచ్చు అని అనుకున్నాము. అయితే ఇప్పటివరకు ఎవరికి ఎలాంటి హాని జరిగిన సమాచారం అయితే మనకి లేదు. కాబట్టి ప్రజలేమీ భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ ఒక బోన్ పెట్టాము, తర్వాత సీసీ కెమెరాలు కూడా పెట్టాం, దాంతోపాటుగా డ్రోన్ సర్వేలెన్స్ కూడా చేస్తున్నాము. ఇది కంటిన్యూ చేస్తాం. కానీ అంటే ఇక్కడి నుంచి ఫారెస్ట్కి వెళ్ళిపోయి కూడా ఉండవచ్చు. సో అందుకనే అది కంటిన్యూస్ అబ్జర్వేషన్లో ఉంచుతాము. ప్రజలందరూ ముందు చెప్పినట్టు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, ఒక్కళ్ళు బయటకు వెళ్ళకపోవడం, చిన్నపిల్లల్ని బయట వదలకపోవడం, ఇలాంటివి కొన్ని రోజులు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
చిరుత పాదాల అచ్చులను బట్టి ఆడ చిరుతగా ఫారెస్ట్ అధికారులు గుర్తించారని, ఇక్కడ గుట్టలో చిన్న చిన్న గుహలు ఉండడం వల్ల వాటి ఆవాసులుగా చేసుకుని చిరుత ఉంటుందని తెలిపారు. ఒక సైడ్ క్రిషన్ మెషిన్ సౌండ్, మరోపక్క రోడ్ సౌండ్ ఉండడంతో చిరుత వెళ్ళలేక రాళ్లగుట్టలపై నీళ్లు తాగి అక్కడ నివసిస్తుందని అధికారులు తెలిపారు. తాజాగా ఈరోజు హైదరాబాద్ నుంచి చిరుతను పట్టుకోవడానికి రంగంలోకి యానిమల్ రెస్క్యూ ఆపరేషన్ టీం రంగంలోకి దిగింది. వాటి ఎరగా ఆవు మూత్రం చల్లాలని, వాటి వాసనతో బోన్లో చిక్కవచ్చని హైదరాబాద్ యానిమల్ రెస్క్యూ అధికారులు తెలిపారు. సమీప ప్రజలు మాత్రం రాత్రి సమయంలో తమపై ఎక్కడ దాడి చేస్తున్నారనే భయంతోనే బతుకుతున్నారు. రెస్క్యూ టీం ఇంటర్తో 2 రోజుల్లో చిరుత దొరకవచ్చని అంచనాలు వేస్తున్నారు.
గత 15 రోజుల నుంచి మహబూబ్నగర్లో చిరుత కనిపించకుండా ఉండడంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఏదైతే ప్రస్తుతం మనము మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలో వీరన్నపేట కాడ వద్దాము. గత 15 రోజుల నుంచి కూడా చిరుత ప్రజలకు కనిపిస్తూ కనిపించినట్లయితే ఏదైతే నిన్న టీడీగుట్ట ప్రాంతంలో చిరుత కనిపించింది. ఈ నేపథ్యంలో మరి తిరిగి ఒకసారి గత 15 నుంచి మనతో ప్రస్తుతం ఫారెస్ట్ అధికారులు ఉన్నారు. సార్, 15 రోజుల నుంచి చిరుత గురించి వెతుకుతున్నారు. అసలు చిరుత ఎక్కడుంది, ఎక్కడున్నట్లు గుర్తించారు? ప్రస్తుతం దానికి బోన్ కూడా ఏర్పాటు చేశారు. ఎలా పట్టుకోవాలని దాని గురించి ఎలా ట్రై చేస్తున్నారు?
గత 15 రోజులుగా మహబూబ్నగర్ పట్టణంలో వీరన్నపేట ఈ శివారు నుంచి అటు తిరుమల దేవుని గేట్ దగ్గర అంతా కూడా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారంగా చూస్తే చిరుతపులి ఫస్ట్ టైం 15 రోజుల కింద కనిపించినట్టు వీడియోస్ వచ్చినాయి. దాని ఆధారంగా అంతా ట్రాక్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ గుట్ట నుంచి తిరుమల దేవుని గేటు ఆ ప్రాంతం నుంచి మరి అటు మన కోయిలకొండ క్రాస్ రోడ్స్ రెండు సుడాకుల దగ్గర ఆ వైపు కూడా ట్రాక్ చేయడం జరిగింది. మధ్యలో కొన్ని చోట్ల ఆనవాళ్ళు కనిపించినాయి, పాదముద్రలు కనిపించినాయి. ఇన్ని రోజులు మనకు వర్షం లేదు కాబట్టి అవి క్లియర్గా లేకుండింది. ఈరోజు నిన్న మనకి టీడీగుట్ట ప్రాంతం వద్ద డైరెక్ట్ సైటింగ్ జరిగింది. మన ప్రాంత ప్రజలందరూ కూడా దాన్ని చరవాణిలో బంధించినారు, వీడియోస్ ఫొటోస్ తీస్తున్నారు. ఎస్పీ గారు అందరూ వచ్చారు, అధికారులు అందరూ వచ్చారు, ఇక్కడికి చూశారు. ఇది చాలా ఆందోళనకర పరిస్థితి ఉంది. కాకపోతే మన ప్రజలు ఎటువంటి భయానికి గురి కాకుండా ధైర్యంగా ఉంటే సరిపోతుంది. ఇది వన్యప్రాణి, చిరుతపులి చాలా షై యానిమల్, అంటే అది సిగ్గుపడే జంతువు అనమాట. అది మన మనుషుల ఆవాసానికి ఎటువంటి పరిస్థితుల్లో రాదు. మాకు ఇంకో ఇన్ఫర్మేషన్ ఏమొచ్చింది అంటే ఆ టీడీగుట్ట ప్రాంతం దగ్గరే ఒక దగ్గరలోనే అరుపులు వినిపించని అది ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే మేము నిన్న రాత్రి మా చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ గారిని సంప్రదించడం జరిగింది. మా అధికారులు డిఎఫ్ఓ గారు వాళ్ళను ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి హైదరాబాద్ నుంచి ఇందాక రెస్క్యూ టీం వచ్చింది. ఆ రెస్క్యూ టీంని మేము లోపల తీసుకెళ్ళినాము. అంతా ప్రాంత ప్రదేశం అంతా చూపించినాము. అదంతా తిరిగిన తర్వాత ఎక్కడైతే మేము పెట్టిన కేజ్ ఉందో, కేజ్ ట్రాప్ ఉందో, ఆ పంజరం అది మంచి లొకేషనే, అక్కడ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఆ అన్న వాళ్ళు గుర్తించాము ఇందాకనే. సో ప్రతిరోజు మేకని కానీ కుక్కని కానీ అక్కడ ఎరగా వేసి దాన్ని పట్టుకోవడానికి రాబడుతున్నాము. ఒక మంచి ఆలోచన కూడా ఇచ్చారు రెస్క్యూ టీం వాళ్ళు. మన ఆవులది కానీ లేకపోతే మేకలది కానీ ఏమైనా మూత్రన అది ఏమన్నా ఉంటే ఆ పాత్వే ఉండగా చల్లినట్లయితే అది దాని వాసన పసిగట్టి ఆ పంజరం వచ్చి రాబట్టే అవకాశం ఉంది. సో దాన్ని బంధించి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ తీసుకెళ్లే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
గత 15 రోజుల నుంచి మీరు వెతుకుతున్నారు, ఫారెస్ట్ మొత్తం తిరుగుతున్నారు. అయితే మళ్ళీ అంత లోపల అంటే ఎక్కడ దాని ఆనవాళ్ళు ఎక్కడెక్కడ గుర్తించారు, ఎన్ని రోజుల నుంచి ఇది గుర్తించారు?
3 డేస్ బ్యాక్ మాకు ఒక స్కాట్ దొరికింది, అంటే దాని యొక్క పెంట దొరికింది. కానీ అది చాలా పాతది. అంతకుముందు ఇదంతా డిఎఫ్ గారు కలెక్టర్ గారు వచ్చిన రోజు మాత్రం లోపల ఆ గుట్ట పైన ఒక చోట పాదముద్ర కనిపించింది. అయితే లోపల పెద్ద గుహ ఉంది, ఆ గుహలో అది సంచరిస్తున్నట్టు అది గమనించినాము. సో ఆ తర్వాత రీసెంట్గా నిన్న డైరెక్ట్ సైటింగ్ జరిగింది మనకి. అది
అయితే అది ఆడది ప్రెగ్నెంట్గా ఉన్నట్లు అంటున్నారు, దీని మీద మీకు ఏమైనా ఆధారాలు దొరికాయా?
అదంతా అన్ప్రెడిక్టబుల్. ఇంకా అది ప్రెగ్నెంట్గా ఉంది లేదని మనం ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాము. అసలు విషయం ఏమిటంటే అది ఎక్కడి నుంచి అయితే వచ్చింది లోపలికి ఈ పక్క, ఇప్పుడు ఇక్కడ క్రషర్ నడుస్తూ ఉంది. ఆ గుట్టను పగలగొట్టి మనం బైపాస్ రోడ్ వేసేసాము. సో అది అక్కడ తప్పించుకొని అవతల వైపు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంది. అది 24/7 అది క్రషర్ నడుస్తుంది కాబట్టి ఆ సౌండ్కి అది అవతల పక్క వెళ్ళలేకపోతుంది. కాబట్టి అది ఈ చుట్టూ తిరుగుతుంది ఒకటి. రెండవది ఏమిటంటే అటుపక్క పెద్ద డంపింగ్ యార్డ్ ఉంది, చాలా పెద్ద డంపింగ్ యార్డ్ ఉంది. అక్కడ మన చికెన్ వేస్ట్, మటన్ వేస్ట్ అంతా అక్కడ వేస్తూ ఉన్నారు. దానికోసం కుక్కలు వస్తున్నాయి, కుక్కల కోసం ఇది వస్తుంది అన్నమాట. సో ఆ విధంగా దానికి ఎక్కడైతే ఈ చోట అంతా దానికి మంచి ఆహారం లభిస్తూ ఉంది, మంచి షెల్టర్ ఉంది, ప్రొటెక్షన్ ఉంది. దానికోసం తప్పించుకోవాలని ఉంది. అది ఇక్కడ ఉండడానికి ఇష్టపడదు. ఇంత హ్యాబిటేషన్, ఇంత సౌండ్ దానికి అది తట్టుకోలేదు అనమాట. ఇక్కడ నుంచి బయటపడాలని అది ఆలోచిస్తుంది. కాకపోతే ఈ మార్గం గుండా వెళ్ళడానికి క్రషర్ మెషిన్స్ యొక్క సౌండ్ వల్ల అది అవతల వైపు దాటలేకపోతుంది. ఒక్కసారి కనుక ఇది ఈ పాత్వే దాటి అవతల చిన్నదరపల్లి కానీ వానగుట్ట కానీ వెళ్ళిపోతే, అటు నుంచి బోయపల్లి, ఫతేపూర్ మైసమ్మ లేదా అప్పనపల్లి ఫారెస్ట్ వెళ్ళిపోతే ఇంకా మనకేం చింత ఉండదు అనమాట. సో ఈ రెస్క్యూ టీమ్ ఏం చేస్తుంది అంటే మోస్ట్లీ ఇంకొక బోన్ కేజ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. కెమెరా ట్రాప్స్ పెడతా ఉన్నాము. అదంతా కూడా దాన్ని ట్రాక్ చేస్తూ, మానిటర్ చేస్తూ, డ్రైవ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇప్పటికైతే అది టీడీగుట్ట ప్రాంతంలో కనిపించిన చిరుత, ఇక్కడ వీరన్నపేట చిరుత ఒకటే అంటారా, రెండు ఏమైనా ఉన్నాయంటారా?
ఒకటే, రెండు ఏం లేదు, ఒకటే ఉంది. పిల్లలు కూడా ఆనవాళ్ళు ఏం కనబడలేదు. ఒకటే చిరుత అసలు సంచరిస్తూ ఉంది, తప్పించుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని అప్పుడప్పుడు ఇలా బండల పైన వచ్చి కూర్చుని సేద తీరుతుంది. తనకి ఎక్కడైతే ఆహారం దొరికిందో ఆ ఆహారం తిన్న తర్వాత మళ్ళీ 3 రోజులకు కానీ 4 రోజులకు కానీ ఆహారం కోసం బయటకు వస్తుంది అనమాట. బయట పైన గుట్టల పైన మంచి బండలు ఉన్నాయి, ఆ బండల పైన మంచి నీళ్లు ఉన్నాయన్నమాట దాన్ని తాగడం కోసం. సో దానికి మంచి ఆహారం ఉంది కాబట్టి, దానికి ఆవాసం బాగుంది కాబట్టి బయటకు వచ్చి మన జనావాసాల పైన పడి దాడి చేసే సంఘటన అయితే ఏం దాఖలాలు అయితే ఏం లేవు. సో మన ప్రాంత ప్రజలు ఎటువంటి భయాందోళన గురి కాకుండా జాగ్రత్తగా ఇంట్లోనే ఉండి దాన్ని మానిటర్ చేస్తే సరిపోతుంది.
ఇప్పటికీ హైదరాబాద్ నుంచి రెస్క్యూ టీం, ఇప్పటికే ప్రస్తుతం రెస్క్యూ టీంతో మీరు లోపలికి వెళ్ళారు. రెస్క్యూ టీం ఏం చెప్పింది, ఏ విధంగా పట్టుకోవచ్చు అంటున్నారు, అది ఎన్ని రోజుల్లో చేరుకోవచ్చు అంటున్నారు?
అవును, అది చెప్పలేము, ఇన్ని రోజులు ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే ఇందాక మీకు ఒక విషయం చెప్పినాను కదా, జంతువుల యొక్క మూత్రం కానీ ఆ పాత్వే గుండా వేసేస్తే ఆ వాసన పసిగట్టి ఆ పంజరంలో పడే అవకాశం ఉంది ఒకటి. ఇంకోటి కెమెరాస్ పెట్టాము, మన కెమెరా ట్రాప్స్ ఉంటాయి, బ్యాటరీతో నడుస్తుంది. సో అది ట్రాక్ గుండా నడిచినప్పుడు దాన్ని ఆనవాళ్ళు బట్టి మనం దాన్ని పట్టుకునే అవకాశం ఉంటుంది, దాన్ని డ్రైవ్ చేయవచ్చు అన్నమాట. ఆ విధంగా చేయొచ్చు.
ఏదైతే గుట్ట పూర్తిగా అంటే లోపలికి పక్కా ఉంది, అసలు డ్రోన్ కెమెరా విజువల్స్ కానీ వెళ్ళలేము.
డ్రోన్ వెళ్ళలేదు.
అంటే ఎలాంటి పరిస్థితులు దాన్ని పట్టుకోవడానికి అది ఇబ్బందిగానే ఏర్పడవచ్చు, దాన్ని ఎలా రిస్క్ చేస్తారు?
డ్రోన్ కెమెరాస్ ద్వారా మనకు అది పైనుంచి అది ఆకాశం నుంచి అది తీస్తుందో వీడియో, మధ్యలో మనకు ఆ కెనోపి కనిపిస్తుంది, చెట్ల బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో అవి కనపడకుండా చేస్తాయి. కాబట్టి ఈ కెమెరా ట్రాప్స్ ఏవైతే ఉన్నాయో రాత్రిపూట కూడా అది సెన్సార్ ద్వారా పనిచేస్తుంది. ఆ కెమెరా ఎదుట ఈ జంతువు వెళ్తే వెంబడే క్లిక్ చేసి 3-4 షాట్లు ఇస్తుంది అనమాట. దాని నుంచి మనం దాన్ని పసిగట్టి దాన్ని డ్రైవ్ చేసే అవకాశం ఉంటుంది.
దీనికి సంబంధించి కూడా రెస్క్యూ టీం కూడా ఎవరు కూడా ఒంటరిగా ఇక్కడ సైడ్ అడవి ప్రాంతంలోకి రావద్దని కూడా కోరుతున్నారు.
ఏదైతే అటవీ ప్రాంతంలో ఒంటరి వస్తే దాడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఎక్కడికైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రి వేళలో గుట్ట సమీపంలో కానీ ఇక్కడ పరిసర ప్రాంతాల్లో కూడా తిరగొద్దు, ఎవరు కూడా ఒంటరిగా వెళ్ళొద్దు, భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా చిరుతను పట్టుకుంటాం, అదే పనిలోనే ప్రయత్నం చేస్తున్నాం. గత 15 రోజుల నుంచి కూడా ఏదో తప్పించుకున్న చిరుత తిరిగి నిన్న సాయంత్రం అయితే ఈ పరిసర ప్రాంతాల్లో ఎనుక ప్రాంతంలో కనిపించడం కూడా ఒకసారి భయాందోళన, స్థానిక భయాందోళన ఎక్కిస్తుంది. వారు పూర్తిగా భయపడిపోతున్నారు. బయటికి రావాలంటే రాత్రిపూటలో అస్సలు జంకుతున్నారు. అయితే ఈ సమీపంలోనే ఆవులు దూడలు ఇక్కడ కట్టివేయడంలో ఇక్కడికి వచ్చే అవకాశం కూడా మరోపక్క అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఇటు వస్తే వాటి రిస్క్ ఎలా చేయాలి, దాన్ని ఎలాగా పట్టుకునే అనే ప్రయత్నం కూడా ప్రస్తుతం రెస్క్యూ టీం కూడా వాటిని తనిఖీ చేస్తుంది. ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దీన్ని పట్టుకునే ప్రయత్నం కూడా రెస్క్యూ టీం మొత్తం కూడా అటవీ మొత్తం ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ రాజేష్తో మణిప్రసాద్, crime9 Today.